నిస్వార్థంగా పది మందికి సేవ చేసే నాయి బ్రాహ్మణులలో కూడా రాజకీయ చైతన్యం రావాల్సిన అవసరం ఎంతైనా ఉందని Rajahmundry M P city Y C P M L A అభ్యర్థి మార్గాని భరత్రామ్ అన్నారు. మంగళవారం నగరంలోని నటరాజ్ థియేటర్ ప్రక్కన కృష్ణానగర్ కొత్త రోడ్డు వివి గార్డెన్స్లో నాయి బ్రాహ్మణులు ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి ఎంపీ భరత్ ముఖ్య అతిథిగా హాజరై ప్రసంగించారు. మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నోటి దురుసుతనంతో ప్రతి సామాజిక వర్గాన్ని ఏ విధంగా అవమానించారో అందరికీ తెలుసన్నారు. తోకలు కత్తిరిస్తామని, ఆ కులంలో పుట్టాలని ఎవరైనా అనుకుంటారా అని ఇలాంటి అనుచిత వ్యాఖ్యలతో రాష్ట్ర ప్రజల ఆగ్రహానికి గురయ్యారన్నారు. ఇటువంటి నేతలు వారి స్వలాభాన్ని చూసుకుంటారే తప్పిస్తే రాష్ట్రానికి చేసేదేమీ ఉండదన్నారు. ముఖ్యమంత్రి జగనన్న పేదల సంక్షేమానికి లక్షల కోట్లు వెచ్చిస్తున్నారని, అనేక సంక్షేమ పథకాలతో పేదల గుండెల్లో చోటు సంపాదించుకున్నారని తెలిపారు.
సత్యనారాయణ గారు, మీరు
ఒక గౌరవాన్ని తీసుకొస్తూ తన పుట్టిన ఊరిని ప్రేమిస్తూ అభివృద్ధి పథంలో నడిపిస్తున్నటువంటి మన నాయకుడు పాశ్చాత్య పద్ధతుల్లో కూడా పోటీ పడేటువంటి విధంగా ఇవాళ ముందుకు తీసుకెళ్తూ ఇంగ్లీష్ బడి అనేటువంటిది పెట్టి తెలుగును ఎక్కడ ఇబ్బందికరం కాకుండా తెలుగును మామూలుగా దానికి ఇచ్చేటువంటి, మరి ముఖ్యంగా ఆడపిల్లల్ని తప్పకుండా చదివించండి. ఎందుకంటే ఆడపిల్లలకి మనం ఇచ్చేటువంటి ఆదాయం ఏదైనా ఉందంటే, ఆస్తి ఏదైనా ఉందంటే తప్పకుండా విద్యే. మన పిల్లల్ని తప్పకుండా చదివించండి. ఈ పోటీ ప్రపంచంలో పడ్డ పడాలనుకున్నప్పటికీ కులసనం పరిశ్రమ అయిపోయింది, పర్ణ అయిపోయింది. ఇక్కడ మనం చేసేటువంటి వృత్తి ఏదైతే
ఇవాళ చూస్తే ఒక పక్కన పెద్ద పెద్ద షోరూమ్లు వచ్చేసి ఇవాళ మీ జాతిలో చిన్నవాళ్ళు బతకాలంటే కష్టం. అటువంటిది మీకు జగనన్న చేదోడు కానివ్వండి, దేవాలయాల్లో కానివ్వండి, వివిధ పార్లమెంట్ సభ్యులుగా గూడూరు శ్రీనివాస్ గారిని, అలాగే శాసనసభ్యుడిగా కంబైన్లో ఎన్నో పదవులు చేశారు. కానీ ఇవాళ రాజమండ్రిలో ఇంత శరవేగంగా అభివృద్ధిని మరి పరిగెట్టించినటువంటి ఘనత ఎవరిదో మీరు ఒకసారి బాగా ఆలోచించండి.
మనము ఈ సంవత్సరంలో చూసినట్టయితే నాయి బ్రాహ్మణులకే కాదు, యావత్ బీసీ లోకానికే ఎంతో కీర్తి ప్రతిష్టలు తెచ్చిన మరి వ్యక్తి బీహార్ మాజీ ముఖ్యమంత్రి వర్యులు మరి కర్పూరి ఠాకూర్ గారికి మరి భారత్ రత్న అవార్డు వచ్చిందని అంటే నాయి బ్రాహ్మణులతో పాటు బడుగు బలహీన వర్గాలకు అందరికీ కూడా ఎంతో ఆత్మస్థైర్యం, ఎంతో ఆత్మగౌరవం మరి పెరిగే విధంగా మరి ఎన్నో సేవలు చేసిన మహనీయుడు మరి కర్పూరి ఠాకూర్ గారు. మరి అదే రకంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చూసినట్టయితే మన ప్రియతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నో విప్లవాత్మకమైన మార్పులు తీసుకొస్తా ఉన్నారు. బడుగు బలహీన వర్గాలకి తమ దామాషా ప్రకారం చట్టసభల్లో అవకాశాలు కల్పిస్తా ఉన్నారు. మనం ఏనాడైనా కనీసం ఒక్కసారైనా మనం చూసామా టీటీడీ బోర్డు మెంబర్ కిందన నాయి బ్రాహ్మణుల్ని గతంలో ఎన్నడైనా మనం పంపించడం జరిగిందా? మన ప్రియతమ ముఖ్యమంత్రి వచ్చిన తర్వాత మరి సోదరులు అన్న మన యానాదయ్య గారిని బోర్డు మెంబర్ చేయడమే కాదు, మరి ఇవాళ నాయి బ్రాహ్మణులందరికీ కూడా తలెత్తుకుని ఉండే విధంగా ప్రతి టెంపుల్స్ లో కూడా ఒక రిజర్వేషన్ కల్పించే విధంగా ప్రతి ఒక్కరికి కూడా బోర్డు మెంబర్ కిందన అవకాశం కల్పించిన వ్యక్తి మన ప్రియతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. మరి గతంలో ఎన్నో అవమానాలు, గతంలో ఎన్నో అవమానాలు చేసిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఇప్పుడే పెద్దలు అందరూ కూడా చెప్పారు, నేను మళ్ళీ దాన్ని ఉదాహరించక్కర్లా. కానీ ఏది ఏమైనప్పటికీ కూడా మనకి బడుగు బలహీన వర్గాలకి ఆత్మగౌరవం అనేది చాలా చాలా ముఖ్యం. ఇవాళ రెండు రోజుల క్రితమే చంద్రబాబు నాయుడు గారు యొక్క నోటి దురహంకారం, ఇవాళ సింగనమల నియోజకవర్గంలో ఒక టిప్పర్ డ్రైవర్కి ముఖ్యమంత్రి గారు అవకాశం కల్పించారు. చట్టసభల్లో కూడా నీ యొక్క నాయకత్వం, నీ యొక్క వర్గానికి ఒక ప్రతినిధిగా ఉందుగాని అని చెప్పి మరి ముఖ్యమంత్రి గారు అవకాశం కల్పిస్తే ఈ చంద్రబాబు నాయుడు గారు ఎంత అహంకారమో చూడండి. ఆయన జాతి అహంకారం అనేది మరొకసారి నిరూపణ అయింది. టిప్పర్ డ్రైవర్ని తీసుకెళ్లి ఎమ్మెల్యేల కింద ఇచ్చుకుంటున్నాడు అని అంటే ఎంత హీనాతి స్థితిలో ఉన్నాడు ఈ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి ఈ చంద్రబాబు నాయుడు గారు మాట్లాడే మాటలు ఏ వాళ్ళ మనుషులు కాదా? ఇప్పుడు వాళ్ళ వర్గంలో టిప్పర్ డ్రైవర్ అని అంటే చట్టసభల్లోకి అడుగు పెట్టకూడదా? కేవలం నువ్వు, నీ కుటుంబం, నీ సామాజిక వర్గం మటుకే చట్టసభల్లోకి వెళ్ళాలి, రాష్ట్రాలను ఏలాలి, మొత్తం మీకు మీరుగానే మొత్తం సామాజిక వర్గం డబ్బులు సంపాదించుకోవాలి, మిగతా వాళ్ళందరూ మీ కాలు కిందన చెప్పుల్లా ఉండాలన ఆయన తాలూకా ఉద్దేశం అని అడుగుతా ఉన్నా. ఒక్కసారి.
అటువంటి మంగళ వాయిద్యాన్ని అందించే మీ అందరికీ ముందుగా శిరస వంచి నమస్కరిస్తున్నాను. ఇలాంటి శుభాన్ని మంగళాన్ని అందించే మిమ్మల్ని తోకలు కత్తిరిస్తున్న వారికి ఏం జరిగిందో మీరంతా చూశారు. చంద్రబాబు నాయుడు మీరు తోక కత్తిరించి ఇరవై మూడు సీట్లు పరిమితం చేసి చేశారు. ఎవరైనా ఈ శుభానికి మంగళానికి ఎవరైనా అవమానపరిస్తే వారికి ఏం జరుగుతుందో మనం చూసాం.
ఇప్పుడు మనకి పుల్లయ్య గారు, యానాదయ్య గారు అద్భుతంగా చెప్పారు. మన జాతికి జరిగిన అవమానాన్ని, మన జాతికి సహాయం చేసిన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి గురించి అద్భుతంగా వివరించారు. ఒకటే ఒకటి చెప్తున్నాను, సామాజిక సాధికారతకు అర్థం చెప్పిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. బీసీ కులస్తుల్ని ఇరవై ఐదు పార్లమెంట్ సీట్లు ఉంటే అందులో పదకొండు మంది బీసీ అభ్యర్థులు నిలబెట్టి బీసీ క్లాసెస్ని బ్యాక్వర్డ్ క్లాసెస్ కాదు, బ్యాక్ బోన్ క్లాసెస్ అని నిరూపించిన ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. సో మనమంతా కూడా మన జాతుల్ని గౌరవాన్ని ఇచ్చి మనల్ని సభలకు పంపిస్తున్న వ్యక్తిని కాపాడుకోవాల్సిన అవసరం మనకి ఎంతైనా ఉంది. అవునా కదా? ఉందా లేదా? సో మన బ్యాక్వర్డ్ కమ్యూనిటీస్ అందరం కూడా ఏకమై మనం అందరం కూడా జగన్మోహన్ రెడ్డి గారిని సపోర్ట్ చేయాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఇందాక మన మార్గాని నాగేశ్వరరావు గారు చెప్పినట్టు మన కర్పూరి ఠాకూర్ భారతరత్న ఇచ్చారు. మనం ప్రతి సమావేశంలో కూడా ఆయన ఫోటో పెట్టి మనం గౌరవించుకోవాల్సిన అవసరం ఉంది. మీరందరూ కూడా విద్యులు, తెలివైన వారు. మీరు మనకు జరిగిన న్యాయాన్ని, గతంలో జరిగిన మన అన్యాయాన్ని ప్రతి ఒక్కరికి వివరించి రానున్న రోజుల్లో గౌరవ ముఖ్యమంత్రి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారికి సహాయ సహకారాలు అందించి మన పార్టీని గెలిపించాల్సిన బాధ్యతలో మీరు ప్రముఖ పాత్ర వహిస్తారని చెప్పి ఆశిస్తూ మరొకసారి మీకు అందరికీ ధన్యవాదాలు చెప్తూ.